హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి cauliflower uragaya చేసి చూపిస్తానండి. మరి వర్షాకాలం కదా, మరి వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్గా ఉంటుందన్నమాట. మరి వర్షాకాలంలో ఎప్పుడైనా పచ్చళ్ళు ఎక్కువగా ఇష్టపడుతుంటాం కాబట్టి ఇటువంటి పచ్చళ్ళు ఇంట్లో ఉంటే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా cauliflower తీసుకున్నానండి. నీట్గా కడిగి ఈ విధంగా ఆరబెట్టుకోవాలన్నమాట. వాటికి తడి అనేది ఉండకూడదు అనమాట. తడి అనేది ఉంటే నిలవ ఉండదండి. ఇది కనీసం దాదాపు ఒక రెండు మూడు నెలల దాకా నిల్వ ఉంటుంది అనమాట. ఒక బౌల్ తీసుకుందాము. అందులో ఒక థర్టీ గ్రామ్స్ ఉప్పు వేస్తున్నాను. అదేవిధంగా ఒక సెవెంటీ గ్రామ్స్ దాకా కారం వేస్తానండి. తర్వాత ఈ విధంగా పొట్టు ఒలుచుకున్న ఎల్లిపాయలు, అదేవిధంగా ఒక అర స్పూన్ దాకా ఆవపిండి, తర్వాత మెంతుపిండి ఒక పావు స్పూన్ దాకా వేస్తున్నాను. మీకు ఆవపిండి వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మరి వర్షాకాలంలో చక్కగా వేడి వేడి అన్నంలోకి ఈ విధంగా పచ్చళ్ళు ఉంటే చాలా బాగుంటుంది కదా, మంచి కడుపు నిండా తినేసేయచ్చు అనమాట. ఒక మూడు నిమ్మకాయల రసం తీసి ఇందులో వేస్తున్నానండి. ఈ విధంగా వేసేసిన తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా. తర్వాత మనం క్యాలీఫ్లవర్ని ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం పసుపు వేసానండి. కొంచెమే వేసుకోవాలి, లేకపోతే పచ్చడి అనేది నలుపు వస్తుంది కాబట్టి కొంచెం క్వాంటిటీ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా cauliflower మొత్తాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకున్నా కూడా అంతా కలవదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ తగ్గట్టు వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా బాగా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఇంగువ, ఆవాలు, కరివేపాకు వేసేసి ఇందులో వేసేసి బాగా మిక్స్ చేస్తానండి. సరిపడు ఆయిల్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ కూడా సరిపోయిందండి. మనకు ఆయిల్ ఎక్కువగా కూడా పట్టదు, కొంచెం తక్కువగానే పడుతుంది కాబట్టి మనం చూసుకొని వేసేసుకోవచ్చు. ఇది ఊరితే చాలా బాగుంటుంది కాబట్టి పెట్టిన తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత తింటే సూపర్గా ఉంటుంది అనమాట. చూసారా అండి, ఒక గంటన్నర తర్వాత నేను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి మీకు చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి రెసిపీస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.